మంత్రి వాకిటి శ్రీహరి సారు క్రికెటర్ కాబోయి రాజకీయాలకు వచ్చిండా ఎట్లా? అప్పటి సెలెక్టర్ లెవెలో గానీ టీమిండియా మంచి ప్లేయర్ను మిస్ చేసుకున్నది. ప అగ చూడురి, ఆటల స్పోర్ట్స్ శాఖ మంత్రి వాకిటి శ్రీహరి సారు బ్యాటు పట్టి షెండిని ఎట్లా షెండాడుతున్నాడో. What a shot, what a shot, it's a mind blowing shot. షెండిని LB stadium అవతల పడేద్దామన్నట్టే బ్యాటు తోటి విధ్వంసం చేస్తున్నాడు పో. సారు బాల్ను కొట్టే కొట్టుడుకు క్రీజే నెర్రలు వాసింది కదా. మిస్సైల్స్ లెక్కనే దూసుకొస్తున్న బాల్స్ను మన S four hundred missiles defence system లెక్కనే బాదుడు బాది బౌండరీలు దాటిస్తున్నాడు పో. తెల్ల బట్టలకు మట్టి మరకలు అంటకుండా ఒట్టి చేత్తోటి బౌలర్ను మట్టి కరిపిస్తున్నాడు సారు. సారు కొట్టే కొట్టుడుకు బ్యాటు కూడా వలిగి పదహారు వక్కలైందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అందింది ఇప్పుడే. ఇక ఉన్నొక్క బ్యాటు సారే వలగొడితే మళ్ళీ అండర్ నైన్టీన్ పిల్లగాళ్ళు ఇవాళ ఎల్బీ స్టేడియంలో ఆఖరి మ్యాచ్ ఆడుకోవడానికి కష్టమవుతుందని దయదలిసి మళ్ళా బౌలింగ్ తీసుకున్నాడు సారు. అర్జునుడు బాణాలు వేసినట్టే వికెట్లకు సూటి పెట్టి బాల్ ఇసురుతున్నాడు సారు.